ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడు జీవో 317 అలాగే 46 అంశాలపై కేబినెట్ సబ్ కమిటీ భేటీ, ఆన్లైన్ గ్రీవెన్స్పై సమీక్ష, బదిలీలు పదోన్నతులపై లోతుగా చర్చ, టీచర్ల ఉద్యోగ సంఘాల ఒపీనియన్పై రివ్యూ, త్వరగా తేల్చాలనే ఆలోచనలో కేంద్రం. ఇది మనకు దిశ పత్రికలో రావడం జరిగింది. ఒకసారి వాళ్ళు ఏం రాశారో ఒకసారి చూద్దాం. గత ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో 317, జీవో 46 ద్వారా ఉద్యోగులు ఉపాధ్యాయుల్లో అసంతృప్తి నెలకొన్న విషయం తెలిసిందే. అయితే ఈ అంశాన్ని త్వరగా కొలిక్కి తేవాలని రేవంత్ సర్కార్ మార్చి నెలలో నియమించినటువంటి కేబినెట్ సబ్ కమిటీ సెక్రటరియట్లో బుధవారం సమావేశం కానున్నది. అయితే మంత్రి దామోదర రాజనరసింహ అధ్యక్షతన మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్తో ఈ సబ్ కమిటీ ఏర్పాటైంది. ఆ వెంటనే ఈ కమిటీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులతో తొలి మీటింగ్ నిర్వహించింది. వారి అభిప్రాయాలను పరిగణలో తీసుకొని రాతపూర్వకంగానే చెప్పాలని వారికి సూచించింది. విధంగా మార్చి సెకండ్ వీక్ డెడ్ లైన్ విధించింది. కానీ లోక్సభ ఎలక్షన్ కోడ్ కారణంగా కేబినెట్ సబ్ కమిటీ మళ్లీ సమావేశం కావడానికి ఇబ్బందులు ఏర్పడ్డాయి. దీంతో బుధవారం మరోమారు సమావేశమై ఈ అంశాలపై లోతుగా చర్చించనున్నది. జీవో 317, జీవో 46 జారీ అయ్యే 2.5 ఏళ్లు దాటిన ఉద్యోగులు ఉపాధ్యాయుల్లో చాలా అసంతృప్తి ఉన్నది. స్థానికత ఆధారంగా ఈ ఉత్తర్వులను అమలు చేయడంలో ఇబ్బందులు తలెత్తాయి. బదిలీలు పదోన్నతులు కాకుండా కొత్త నియామకాలు చేపట్టవద్దని అప్పట్లోనే టీచర్స్ అండ్ ఎంప్లాయీస్ గత ప్రభుత్వానికి తేల్చి చెప్పారు. ఇప్పటికీ వారికి పరిష్కారం దొరకలేదు. ఎలక్షన్ కోడ్ ముగియడంతో ప్రభుత్వం ఈ అంశంపై స్పీడ్ పెంచింది. జీవో 317, జీవో 46 బాధితులు వారి గ్రీవెన్స్ను ఆన్లైన్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని ఒక వెబ్సైట్ని కూడా రూపొందించారు. ఆయా డిపార్ట్మెంట్ల హెడ్స్ వీటిని పరిశీలించి గ్రీవెన్స్ స్వభావాన్ని అంచనా వేసి జాబితా రూపొందించాలని జీఏడీ ప్రిన్సిపల్ సెక్రటరీ అన్ని విభాగాల అధికారులను ఆదేశించారు. ఇది ఈరోజు దిశా పత్రికలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మనకు మధ్యాహ్నం సరిగ్గా మధ్యాహ్నం 3 గంటలకు మీటింగ్ ఉండబోతుందని చెప్పేసి అయితే సమాచారం. దీనిలో ప్రధానంగా కొన్ని సంఘాలకు కూడా ఆహ్వానం అందినట్టు తెలుస్తూ ఉంది. సో ఈరోజు ఈ 317 సంబంధించినటువంటి ఏదైతే వెబ్ పోర్టల్ ఓపెన్ చేశారో దాంట్లో గ్రీవెన్స్ కోసం అవకాశం ఇచ్చారు. ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో దాని మీద ఈరోజు ఏదో ఒక సమీక్ష అయితే తెలుస్తూ ఉంది. మేబీ సాయంత్రం వరకు ఏదో ఒక కొత్త మార్గం అయితే రావచ్చు. సో ఇది మనకు దీనికి సంబంధించినటువంటి న్యూస్. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.